ఏపీలో పొత్తు చీలిపోయింది. కూటమి నేత సంచలన కామెంట్స్. ఏపీలో అధికారంలో ఉన్న ycp కూటమే లక్ష్యంగా tdp, జనసేన, bjp పార్టీలు జతకట్టిన సంగతి అందరికీ తెలిసిందే. పొత్తులో భాగంగా bjp పది అసెంబ్లీ స్థానాలలో పోటీ చేస్తుండగా జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీకి దిగుతోంది. మిగిలిన అసెంబ్లీ స్థానాలలో ప్రధాన ప్రతిపక్షం అయిన tdp పోటీ చేస్తోంది. అయితే కూటమి పొత్తుపై మొదటి నుంచి కూడా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అన్ని పార్టీలలోనూ పొత్తుపై వ్యతిరేకత వ్యక్తం అవుతోంది. నలభై స్థానాల్లో పోటీ చేస్తుందని భావించిన జనసేన కేవలం ఇరవై మూడు స్థానాలకు మాత్రమే పరిమితం కావడంపై ఆ పార్టీ శ్రేణులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ వ్యవహార శైలిని శైలి నచ్చని కొందరు నాయకులు జనసేన నుంచి బయటకు వచ్చేసిన పరిస్థితి కనిపించింది. ఇక టీడీపీలో కూడా ఇదే రేంజ్లో అసంతృప్తి వ్యక్తం అయ్యింది. టికెట్ ఆశించిన నేతలకు మొండిచెయ్యి ఎదురు కావడంతో tdp నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు అభ్యర్థులను ప్రకటించిన దగ్గర నుండి టీడీపీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. టికెట్ దక్కని నేతలు బహిరంగంగానే చంద్రబాబుపై విమర్శలు విమర్శలకు దిగుతున్నారు. టీడీపీలో టికెట్ దక్కని నేతలు ఒక్కొక్కరు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. ఇక బీజేపీలో కూడా ఇదే ధోరణి వ్యక్తమవుతోంది. తాజాగా దీనిపై స్పందించారు bjp సీనియర్ నాయకులు అంబికా కృష్ణ. ఆయన ఓ మీడియా ఛానల్లో మాట్లాడుతూ ఈ పొత్తు వల్ల బీజేపీకి తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన తెలిపారు. ఏపీలో ఏ రాజకీయ పార్టీతోనూ పొత్తు వద్దని ప్రతి కార్యకర్త కూడా సంతకాలు చేసిన లేఖను అధిష్టానానికి పంపిస్తే దాన్ని తుంగలో తొక్కారని అంబికా కృష్ణ పేర్కొన్నారు. నిజమైన bjp నాయకులు ఎవరికీ కూడా టికెట్లు దక్కలేదని ఆయన అభిప్రాయపడ్డారు. ఏపీ bjp నాయకత్వంపై అంబికా కృష్ణ అసంతృప్తి వ్యక్తం చేశారు. పొత్తు వద్దని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కార్యకర్తలు చెప్పారని, ఇంతలో ఏం జరిగిందో తెలియదు. ఢిల్లీ వెళ్లిన నేతలు పొత్తుతో ఏపీకి తిరిగి వచ్చారని అంబికా కృష్ణ తెలిపారు. tdp అభ్యర్థులకు bjp కార్యకర్తలు సహకరించే పరిస్థితి లేదని ఆయన చెప్పారు. bjp నాయకులు వారి ఆత్మ ప్రబోధా ప్రబోధానుసారంగా ఓట్లు వేస్తారని bjp సీనియర్ నేత అభిప్రాయపడ్డారు. టీడీపీతో పొత్తుపై అంబికా కృష్ణ చేసిన కామెంట్స్ ఏపీ రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారాయి. ఇది వ్యూవర్స్, ఏపీ రాజకీయాలపై అంబికా కృష్ణ గారి ఆలోచన.